రాష్ట్రంలోని ముస్లిం మైనారిటీ సోదరులందరికీ మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. సిద్దిపేటలోని ఇక్బాల్ మినార్ మసీద్ వద్ద జరిగిన రంజాన్ పండుగ వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ శాంతికి, ప్రేమకు, పవిత్ర సంకల్పానికి చిహ్నం రంజాన్ పండుగ అన్నారు. నెల రోజులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఉపవాసాలు ఉండి ఇంతటి ఓపికతో ఉపవాసాలు చేసిన మీ అందరికీ అల్లా ఆశీర్వాదం ఉంటుందన్నారు. మీ జీవిత ఆశయాలు నెరవేరేలా అల్లా ఆశీర్వదించాలని మనసారా కోరుకున్నట్లు చెప్పారు. మీ ప్రార్థనలు సమాజ శ్రేయస్సుకు దోహదపడతాయన్నారు. గత ఇరవై ఏండ్లుగా సిద్దిపేటలో రంజాన్ పర్వదినాన ముస్లిం సోదరులకు అలాయ్ బలాయ్ చేసుకోవటం ఆనవాయితీగా కొనసాగుతోందని తెలిపారు. ఈ రోజు కూడా సిద్దిపేట ముస్లిం సోదరులను కలిసి పండుగలో పాలు పంచుకున్నందుకు ఎంతో సంతోషంగా ఉందని వెల్లడించారు.
ఈ రోజు జరిగే రంజాన్ పండగ ముఖ్యంగా ముస్లిం మైనార్టీలందరికీ కూడా అత్యంత ప్రధానమైనటువంటి పండగ. ఈ సందర్భంగా సిద్దిపేట ముస్లిం మైనార్టీలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ముస్లిం మైనార్టీలందరికీ రంజాన్ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి రంజాన్ మీ అందరి జీవితాల్లో మీ ఆశయాలను నెరవేర్చే విధంగా ఆ అల్లా మీ అందరికీ దీవెనలు ఇవ్వాలని చెప్పి ప్రార్థిస్తూ, మరి రంజాన్ పండగ మన సిద్దిపేటలో గత ఇరవై సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా రంజాన్ పర్వదినాన ఇక్కడికి వచ్చి మా ముస్లిం సోదరి సోదరి సోద సోదరులందరితో కూడా అలాయ్ బలాయ్ చేసుకోవడం, వారందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ఒక హిందూ ముస్లిం మధ్య ఒక మంచి ఐక్యతను ఒక ప్రతీకగా ఈ సిద్దిపేటలో గత ఆనవాయితీని కొనసాగిస్తూ ముందుకు పోవడం జరుగుతూ ఉంది. మరోసారి మా ముస్లిం మైనార్టీ సోదరులందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు.